హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి మనకి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 155 పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ అనేది ఈరోజు మనకి రిలీజ్ చేశారు. ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మీ మొబైల్ ఫోన్లో అయితే మీరు గూగుల్ సెర్చ్లో భద్రాద్రి కొత్తగూడెం అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను డిస్ప్లేలో. ఈ విధంగా మీరు టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు భద్రాద్రి కొత్తగూడెం అని కనిపిస్తుంది. ఫస్ట్ వన్ ఇది క్లిక్ చేయండి. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అని బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే ఇట్లా వెళ్తారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది provisional list of candidates applied for 155 post at government college Bhadradri Kothagudem. అది అయితే క్లిక్ చేయండి. ఫస్ట్ వన్ అది క్లిక్ చేయగానే మీకు ఓపెన్ అవుతుంది. ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది మీకు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి ప్రొవిజనల్ లిస్ట్ అన్నమాట. ఇక్కడ నేను చెప్పినప్పుడు ఆర్డర్ వైజ్ అయితే మీకు వీడియోస్ అయితే ఉంటుంది, ఒకసారి అయితే మీరు ఒకసారి చూసుకోండి. ఫస్ట్ అయితే అటెండెంట్ ఉంటుంది, అటెండెంట్ తర్వాత బార్బర్ ఉంటుంది, తర్వాత బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్ ఉంటుంది, దాని తర్వాత బుక్ బేరర్, తర్వాత carpenter, coding clerk, subordinate staff, dark room assistant, dhobi, driver and van driver, అలాగే ఎలక్ట్రీషియన్. ఇప్పుడు నేను చెప్పిన ఆర్డర్లో అయితే మీకు ప్రొవిజనల్ లిస్ట్ అయితే అప్లోడ్ చేశాను. మీరైతే ఆర్డర్ వైజ్ అయితే చూసుకోండి ఒకసారి మీరు. అటెండెంట్ పోస్ట్కి అయితే టోటల్ 144 అప్లికేషన్స్ అయితే వచ్చాయి. రిమార్క్స్ చూసుకుంటే ఎస్ఎస్సి మెమో సబ్మిట్ చేయలేదు, అలాగే 1 to 5th studies కూడా సబ్మిట్ చేయలేదు, అలాగే నో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది కొంతమందికి, అలాగే దాంతోపాటు క్యాస్ట్ కూడా సబ్మిట్ చేయలేదు. ఇవైతే ఒకసారి చూసుకోండి రిమార్క్స్లో మీరు. నెక్స్ట్ బార్బర్ పోస్ట్కి అయితే మనకి 58 అప్లికేషన్స్ అయితే వచ్చాయి. అలాగే దీంట్లో అయితే చాలామంది నాన్ లోకల్ వాళ్ళు అయితే అప్లై చేయడం జరిగింది, అదొకసారి అయితే మీరు చూసుకోండి. దాని తర్వాత బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్కి అయితే టోటల్ 92 అయితే అప్లికేషన్స్ వచ్చాయి. రిమార్క్స్లో అయితే 1 to 5th studies కూడా అయితే సబ్మిట్ చేయలేదు, అలాగే కొంతమంది రిజిస్ట్రేషన్ కూడా సబ్మిట్ చేయలేదు, అదొకసారి చూసుకోండి. అలాగే ఇంకా కొంతమంది ప్రొవిజనల్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. మెయిన్గా అయితే రిమార్క్స్లో అయితే ఇవే ఉన్నాయి. నెక్స్ట్ బుక్ బేరర్కి అయితే టోటల్ అప్లికేషన్స్ 339 అయితే రావడం జరిగింది. ఆల్మోస్ట్ రిమార్క్స్లో అయితే ఏవీ లేవు, ఒకరికి మాత్రం ఎస్ఎస్సి మెమో not submit అయితే ఉంది, అదొకసారి అయితే చూసుకోండి మీరు. నెక్స్ట్ కార్పెంటర్ పోస్ట్కి అయితే 6 అప్లికేషన్స్ వచ్చాయి. రిమార్క్స్లో అయితే వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే లేదని అయితే ఇవ్వడం జరిగింది, అదొకసారి అయితే మీరు చూసుకోండి. నెక్స్ట్ కోడింగ్ క్లర్క్లో అయితే అప్లికేషన్స్ 19 అయితే వచ్చాయి. రిమార్క్స్లో అయితే వర్కింగ్ ఎక్స్పీరియన్స్ లేదని ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు 1 to 10th studies కూడా సబ్మిట్ చేయలేదు, అదొకసారి మీరు చూసుకోండి. దాని తర్వాత మీకు సబార్డినేట్ స్టాఫ్ అయితే సెంట్రల్ లైబ్రరీలో సబార్డినేట్ స్టాఫ్ పోస్టులకు అయితే టోటల్ 70 అయితే అప్లికేషన్స్ రావడం జరిగింది. రిమార్క్స్లో అయితే వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే లేదని అయితే ఇవ్వడం జరిగింది, ఒకసారి అయితే చూసుకోండి మీరు. నెక్స్ట్ డార్క్ రూమ్ అసిస్టెంట్కి అయితే టోటల్ 16 అప్లికేషన్స్ రావడం జరిగింది. రిమార్క్స్లో అయితే వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే లేదని అయితే మెన్షన్ చేశారు, అదొకసారి చూసుకోండి. దాని తర్వాత దోబీకి అయితే టోటల్ 169 అయితే అప్లికేషన్స్ రావడం జరిగింది. రిమార్క్స్లో అయితే ఏవీ లేవు.
దాని తర్వాత డ్రైవర్ అండ్ వ్యాన్ డ్రైవర్లో అయితే టోటల్ అప్లికేషన్స్ 106 అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. రిమార్క్స్ చూసుకుంటే దీంట్లో 1 to 10th study certificate అయితే సబ్మిట్ చేయలేదు, అదొకసారి అయితే చూసుకోండి మీరు. తర్వాత లాస్ట్కు ఎలక్ట్రీషియన్ పోస్ట్కి అయితే టోటల్ అప్లికేషన్స్ 299 అయితే రావడం జరిగింది. రిమార్క్స్ చూసుకుంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే చాలామందికి లేదని అయితే మెన్షన్ చేశారు ఎలక్ట్రీషియన్ పోస్ట్కి. ఇది కూడా ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన అటెండెంట్ నుండి ఎలక్ట్రీషియన్ వరకు అయితే టోటల్ అప్లికేషన్స్ మనకి 1434 అయితే వచ్చాయి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ వస్తే అయితే అప్లోడ్ చేస్తాను, లేదంటే మీకు సెలక్షన్ లిస్ట్ వచ్చినా కానీ నెక్స్ట్ వీడియోలో అయితే నేను తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ నుంచి మీకు ఇటువంటి అప్డేట్స్ అయితే రావడం కోసం అయితే మీరు తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.